ఓవైపు ట్రంప్ పై జరిగిన కాల్పుల ఘటన మరొక ముందే బర్మింగ్హామ్ నైట్ క్లబ్ లో కాల్పులు జరిగాయి. ఆ దాడుల్లో ఏడుగురు మృతి చెందారు. చనిపోయిన వారిలో కొందరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ కాల్పుల్లో గాయపడిన పలువురు చికిత్స పొందుతున్నారు. కాల్పులకు తెగబడిన నిందితుణ్ణి పోలీసులు గుర్తించారు. కానీ ఇప్పటి వరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఇటీవలి కాలంలో అమెరికాలో తుపాకీ కాల్పుల ఘటనలు వేగంగా పెరుగుతున్నాయి. అనేక సామాజిక సంస్థలు రాష్ట్రపతి ఎన్నికల సమయంలో కూడా దీన్ని ఒక ముఖ్యమైన అంశంగా లేవనెత్తాయి. ఒక రోజు ముందు అమెరికాలో జరిగిన ర్యాలీలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై ఘోరమైన దాడి జరిగింది. ఇప్పుడు ఈ హింసాత్మక సంఘటన ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేసిన ఆ షాక్ నుండి ప్రపంచం ఇంకా బయటపడలేదు. బర్మింగ్హామ్ కాల్పుల ఘటనపై సోషల్ మీడియాలో ప్రజల ఆగ్రహం బయటకు వస్తుంది. ఈ ఘటన మరోసారి తుపాకీ సంస్కృతిపై చర్చకు దారితీసింది. అమెరికా రాజకీయాలు ఒక కొత్త రకమైన భయంకరమైన మలుపు తీసుకున్నాయి. ఏకంగా ఆ దేశాన్ని పట్టి పీడిస్తున్న గన్ కల్చర్ ను కూడా రాజకీయంగా వాడుకుంటున్నారు. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై హత్యాయత్నం ఘటనతో అమెరికా అధ్యక్ష రేసు సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరో వంద మంది బైడెన్లు రంగంలోకి దిగినా ట్రంప్ గెలుపు ఖాయంగా కనిపిస్తుందని అంటున్నారు విశ్లేషకులు. దానికి దాడి జరిగిన తరువాత రక్తమోడుతూ పిడికలు బిగించి కనిపిస్తున్న ఒక ఫోటోను నిదర్శనంగా చూపిస్తున్నారు. పిడికిలు బిగించి గాల్లోకి బలంగా ఎత్తిన చెయ్య వెనుక అమెరికా జెండా, చుట్టూ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు. ఈ ఒక్క ఫోటో ట్రంప్ ను గెలిపించి తీరుతుందని చెబుతున్నారు. ఇంకా గమ్మత్తేమిటంటే ఆ ఫోటో తీసి ఇరవై నాలుగు గంటలైనా కాకముందే చైనాలో టీ షర్ట్లపై చిత్రీకరించడంతో పాటు పెద్ద సంఖ్యలో మార్కెట్ చేయడానికి సన్నాహాలు చేస్తుంది. అంటే దాడి గురించి చైనాకు ముందే తెలుసా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ పై హత్యాయత్నం సమయంలో అసోసియేటెడ్ ప్రెస్ ఫోటోగ్రాఫర్ తీసిన ఈ చరిత్రాత్మక ఫోటో నవంబర్లో జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసును సమూలంగా మార్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు హోరాహోరీగా జరుగుతున్న అధ్యక్ష రేసును ఈ ఫోటో ఏకపక్షంగా మారుస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ పై హత్యాయత్నం విషాదకర ఘటనే, కానీ ఆ సమయంలో ట్రంప్ వ్యవహరించిన తీరు ఆయన్ను అమెరికా ప్రజల దృష్టిలో హీరోగా నిలబెట్టే అవకాశాలున్నాయి. తూటా తాకిన వెంటనే కిందకు వంగి తర్వాత పిడికిలు బిగించి బలంగా పైకి లేచిన తీరు ఆ మాజీ అధ్యక్షుడికి రాజకీయంగా రానున్న రోజుల్లో ఉపయోగపడుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. పైగా ప్రచారం విషయంలో ట్రంప్ ఎప్పుడూ దూకుడుగానే ఉంటారు. ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవడానికి ఆయన ఇష్టపడరు. డొనాల్డ్ ట్రంప్ కుమారుడు ఎరిక్ ట్రంప్ కాల్పుల అనంతరం తన తండ్రి ఫోటోతో సోషల్ మీడియాలో అమెరికాకు కావాల్సింది ఇలాంటి పోరాట యోధుడే అని పోస్ట్ చేశారు. శ్వేతసౌధంలో మళ్లీ ట్రంప్ కూర్చోవడం ఖాయమన్న ప్రోపగండా ప్రచారం జోరందుకుంది. ఒపీనియన్ పోల్స్ కూడా ఒక్కసారిగా మాజీ అధ్యక్షుడి అవకాశాలను ఆకాశానికి ఎత్తేశాయి.
అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పుల ఘటనపై అధ్యక్షుడు బైడెన్ స్పందించారు. ఈ ఘటనపై ఎఫ్బీఐ దర్యాప్తు కొనసాగుతుందని, అది ఇంకా ప్రారంభ దశలోనే ఉందని అన్నారు. కాల్పులకు పాల్పడిన దుండగుడి ఉద్దేశం గురించి ఎటువంటి సమాచారం లేదని, అతడి ఉద్దేశాలపై ఎలాంటి ఊహాగానాలు చేయవద్దని ప్రజలను కోరారు. ఈ మేరకు వైట్ హౌస్ నుంచి బైడెన్ మాట్లాడారు. మాజీ అధ్యక్షుడు ట్రంప్ పై స్నైపర్ దాడితో అమెరికాలో సెక్యూరిటీ నేతి బీరకాయ చందమే అన్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నిజానికి అమెరికా పోలీసింగ్ వ్యవస్థ గురించి ప్రస్తావనకు వస్తే ఎవరికైనా అద్భుతమైనదిగానే అనిపిస్తుంటుంది. ఎందుకంటే అమెరికా గురించి ఇన్నాళ్ళు హాలీవుడ్ సినిమాలు చూపించిన సీన్స్ మనల్ని అలా ఆలోచించేలా చేశాయి. అమెరికాలో సెక్యూరిటీ గురించి హాలీవుడ్ నుంచి టాలీవుడ్ దాకా అనేక సినిమాల్లో కథలు కథలుగా దర్శకులు ఎక్కువ చేసి చూపించారు. నిజంగానే అమెరికాలో భద్రత ఆ స్థాయిలో ఉంటుందా అనుకునేలా చేశారు. కానీ అమెరికాలో కూడా భద్రత అనేది నేతి బీరలో నెయ్యి లాంటిదేనని ట్రంప్ పై దాడితో తేలిపోయింది. అమెరికా పోలీసుల్లో తారాస్థాయిలో పేరుకుపోయిన నిర్లక్ష్యం ట్రంప్ పై కాల్పుల ఘటన ద్వారా నిరూపితమైంది. ట్రంప్ పై కాల్పులు జరిగిన తర్వాత ప్రఖ్యాత వాషింగ్టన్ పోస్ట్ ఒక విశ్లేషణాత్మక కథనాన్ని ప్రచురించింది. ముఖ్యంగా భద్రతా దళాల వ్యవహార శైలిని పూర్తిగా తప్పుపట్టింది. అసలు అంత ముఖ్యమైన వ్యక్తి పూర్తిగా ఓపెన్ ఎయిర్ లో అలా మాట్లాడడమేంటి? తన చుట్టూ బుల్లెట్ ప్రూఫ్ అద్దంతో ఇవ్వాల్సిన రక్షణ ఏమైంది? పైగా ట్రంప్ మాట్లాడుతుండగా దూరంగా ఉన్న భవనంపై ఓ వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. దీంతో అక్కడి వారు పోలీసులకు సమాచారం అందించారు. అయినా వారు పట్టించుకోలేదట. ఆ వ్యక్తి మాకు అనుమానాస్పదంగా కనిపించాడు. సమీపంలో ఉన్న భవనాన్ని ఎలుగుబంటిలాగా పాకాడు. మాకు యాభై అడుగుల దూరంలో ఉన్న భవనం పై కప్పుకి వెళ్ళాడు. అంతా మేము గమనించాం. ఇదే విషయాన్ని భద్రతా దళాలకు విన్నవించాం. అయినప్పటికీ వారు పట్టించుకోలేదంటూ స్థానికులు చెప్తుండడం చూస్తే అమెరికా రక్షణ వ్యవస్థ డొల్లగానే అనిపిస్తుంది. ఓవైపు ప్రత్యక్షంగా నిందితుడు కనిపిస్తుంటే స్వయంగా లొంగిపోయే అవకాశం ఉండగా అతన్ని కాల్చి చంపడం దేనికన్నది అర్థం కావడం లేదు. అతడు లొంగిపోతే కుట్ర వెనుక ఎవరున్నారన్నది తెలిసే అవకాశం ఉంటుంది. అమెరికా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, వారి కుటుంబ సభ్యులతో పాటు అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు రక్షణ కల్పించే బాధ్యత యునైటెడ్ స్టేట్స్ సీక్రెట్ సర్వీస్ విభాగానికి ఉంటుంది. మాజీ అధ్యక్షుడు ట్రంప్ కు దాదాపు సొంతంగా డెబ్బై ఐదు మంది సిబ్బంది ఇరవై నాలుగు గంటల పాటు రక్షణగా ఉంటారు. ఆయన సందర్శించే ప్రదేశాలను సీక్రెట్ సర్వీస్ అధికారులు ముందే క్షుణ్ణంగా తనిఖీ చేస్తారు. మాజీ అధ్యక్షుడికి సమీపంలోకి వచ్చేవారు పూర్వపరాలను ఆరా తీస్తారు, జాగిలాలను మోహరిస్తారు. మరి ఇన్ని జాగ్రత్తలు ఏమయ్యాయన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్నగా మిగిలింది. కాల్పుల సమయంలో వీఐపీని రక్షించడానికి బ్రీఫ్ కేస్ తరహా ప్రత్యేక తూటా రక్షణ కవచాలు ట్రంప్ భద్రతా సిబ్బంది వద్ద ఉన్నట్లు కనిపించలేదు. అసలు ట్రంప్ పై దాడి చేసిన దుండగుడు రైఫిల్ కు సంబంధించిన పూర్తి కిట్ తో అంత దగ్గరగా ఎలా రాగలిగాడు అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. రెప్పపాటు కాలంలో ట్రంప్ తల పక్కకు తిప్పకపోతే తూటా నేరుగా ఆయన తలలోకి దూసుకువెళ్లి ఉండేది. వేదికకు చాలా దగ్గర వరకు ప్రజలను అనుమతించడంపై కూడా భద్రతా నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో నూట యాభై సంవత్సరాలుగా అధ్యక్షులపై హత్యాయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. మొన్నటి అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పుల ఘటన యావత్తు ప్రపంచాన్ని కలవరపరిచింది.
నూట యాభై తొమ్మిది ఏళ్ల క్రితం నుంచి అమెరికాలో పలువురు నేతలపై కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఘటనల్లో సాక్షాత్తు పలువురు దేశాధ్యక్షులు, మాజీలు, అధ్యక్ష పోటీలో ఉన్న అభ్యర్థులు దుర్మరణం పాలైన వారు ఉన్నారు, తప్పించుకున్న వారు ఉన్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో జేమ్స్ గార్ఫీల్డ్, పద్దెనిమిది వందల అరవై ఐదులో అబ్రహాం లింకన్, పంతొమ్మిది వందల ఒకటిలో విలియం మెకిన్లే, పంతొమ్మిది వందల పన్నెండులో థియోడర్ రూజ్వెల్ట్, పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్, పంతొమ్మిది వందల అరవై మూడులో జాన్ ఎఫ్ కెనడీ, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రాబర్ట్ ఎఫ్ కెనడీ, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జార్జ్ వెలిస్, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో గారెల్డ్ ఫోర్డ్, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రొనాల్డ్ రీగన్, రెండు వేల ఎనిమిదిలో జార్జ్ డబ్ల్యూ బుష్, రెండు వేల పదహారులోను తాజాగా రెండు వేల ఇరవై నాలుగులోను డొనాల్డ్ ట్రంప్ పై రెండు సార్లు దాడి జరిగింది. ఈ దాడులన్నిటిలోనూ నిందితులు చెబుతున్న మాట ఒక్కటే, తమకు ఆ పార్టీ నచ్చలేదు, ఆ నేత నచ్చలేదు కాబట్టి చంపేయాలనుకున్నాము అని. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ పై దాడి చేసిన వాడు కూడా అదే రకమైన స్టేట్మెంట్ ఓ వీడియో ద్వారా తెలిపాడు. దీంతో దేశ రాజకీయాల్లో భద్రతపై దశాబ్దాలుగా ఉన్న భరోసాను తునాతునకలు చేసింది.